కష్టాల్ని ఎలా ఎదిరించాలి? సాయి యొక్క సందేశం. కష్టాలు కూడా వేపాకు వలె చేదుగా ఉంటాయి. అవి జీవితంలోనికి వచ్చి మనకి దుఃఖాన్ని మిగులుస్తాయి. కానీ వాటిని భరించటం ఉత్తమమైన జీవితానికి చాలా అవసరమవుతుంది. కష్టాలు వచ్చినప్పుడు బాధపడుతూ కూర్చోకూడదు. ఆ కష్టాన్ని ఎలా ఎదిరించి మనం బయటపడాలి అని ఆలోచన చేయాలి. కష్టం నుండి బయటికి రావడానికి తగు ఉపాయాల్ని మనం వెతుక్కునే ప్రయత్నం చేయాలి. తద్వారా మనకి కొన్ని ఆలోచనలు మొదలవుతాయి. మనం తీసుకునే నిర్ణయమే మనల్ని ఆ కష్టాల నుండి బయటపడవేస్తుంది. కాబట్టి ప్రతి మనిషి కష్టం ఎదురైనప్పుడు బాధపడుతూ ఏడుస్తూ కూర్చోకూడదు. ఆ కష్టాన్ని ఎదిరించే ధైర్యాన్ని కూడబెట్టుకొని జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ కష్టాల్ని ఎదిరించగలుగుతారు. అలాగే జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి అది ఒక మార్గం కూడా అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.